కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో Hindu dharma rakshaa samiti ధార్మిక ధర్మ సంస్థ ఏర్పాటు చేసినటువంటి దివ్యమైన భవ్యమైన ఈ కార్యక్రమంకు హాజరైనటువంటి పలు జిల్లాల పలు గ్రామాల ఉన్నటువంటి ధర్మకర్తలందరికీ ఓం నమో నారాయణ తెలియజేసుకుంటూ జై శ్రీరామ్. అదేవిధంగా ధర్మాన్ని రక్షించేదెవరు, నాశనం చేసేదెవరు? క్రైస్తవుల, మహమ్మదీయుల, జైనుల, హిందువులే. ముఖ్యంగా గుర్తుంచుకోండి, హిందువులే. ఎందుకు మీకు చెప్తున్నానంటే, నా ముందే ఒక వ్యక్తి, ఒక ఫాదర్ వచ్చాడు నా భక్తుడి దగ్గరికి. అయ్యా, మేము చర్చి నిర్మాణం చేసుకుంటున్నాం, విరాళం ఇవ్వంటే నా తాలూకా ఆశ్రమ భక్తుడు 10,116 రూపాయలు రాశాడు. ఏమయ్యా అలాగ ఇచ్చావు, ఇదేమైనా పద్ధత? ముండూరు నుండి ఏలూరుకి 10 కిలోమీటర్లు అక్కడ చర్చిలు 116 ఉన్నాయి. మీరు చూడండి, ఏలూరులో వీధి వీధికి ఉన్నాయి, త్రోవ అస్తమానం ఉన్నాయి. రామాలయాలు లెక్క పెడితే కూడా కనిపించవు, రెండో మూడో కష్టం మీద. మరి రామాలయాలు లేవు కదా, ఎందుకయ్యా నువ్వు ఈ డబ్బులు ఇచ్చావు అంటే, స్వామి ఈ ఫాదరు తెలుగుదేశం పార్టీకి చెందినవాడు, వీడి దగ్గర 150 ఓట్లు ఉన్నాయ్యా, వీడికి నేను సహకరిస్తే నాకు 150 హిందూ చనిపోయినా పర్వాలేదు, హిందూ ధర్మం భ్రష్టమైనా పర్వాలేదు, మనకి ఓటు బ్యాంకు కావాలి. అటువంటి ఓటు బ్యాంకు ఉన్న వాళ్లే నయానో భయానో అనేక రకాలైనటువంటి వస్తువులు ఇస్తూ ఓటును కొను, ఆ ఓటుతో వాళ్ళు పదవుల్లో కూర్చుంటే వ్యవస్థ ఎలా ఉంటుంది? ఈరోజు చెప్పాలంటే సకల సర్వ వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టాయి. ఇందాక ఆయన చెప్పారు, మీకు అన్యాయం జరిగితే విఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, సాక్షాత్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్కే అమలు అవ్వట్లేదు. హైకోర్టులు ఇచ్చినటువంటి తీర్పులకు కూడా అమలు చేయట్లేదు. అది అందరికీ మన గత ప్రభుత్వంలో మీరు అందరూ చూశారు. హైకోర్టు దానికి ఎవరైనా అమలు చేస్తున్నారా? ఒకవేళ చేసినా తూతూ మంత్రంగా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నేను సైతం అని బయలుదేరితే తప్ప ఈ ధర్మాన్ని రక్షించడానికి ముందుకెళ్ళే అవకాశమే లేదు. నిన్న చూడండి, ఒక దేశం యొక్క ప్రధాని దొంగతనంగా భారతదేశ ప్రధానమంత్రి సహాయ సహకారాలతో 2 ఎస్కాట్ ఫ్లైట్లు పంపిస్తే హసీనా బ్యాగేనా?
హెలికాప్టర్లోని మన వాళ్ళు తీసుకొచ్చి ఢిల్లీలో దాచిపెట్టారు ఒక దేశ ప్రధాని. తాను సేఫ్గా వచ్చారు ఇండియా, నేను కాదనలేదు. తాను వచ్చిన వెంటనే అక్కడ హిందూ దేవాలయాలన్నీ భ్రష్టం చేశారు బంగ్లాదేశ్లో. హిందువులన్నీ చంపుతున్నారు, చచ్చిన వారిని కూడా చిత్రహింసలు పెట్టి వాటికి ముక్కు చెవులు కోస్తున్నారు. అంటే అక్కడ ఉన్నవారు ఎవరు? బంగ్లాదేశ్ ఎక్కడి నుండి వెళ్ళిందయ్యా? అఖండ భారతావని నుండే బయటికి వెళ్ళింది. అఖండ భారతావని నుండి పాకిస్తాన్ వెళ్ళింది, పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ వెళ్ళింది. ఈనాడు ఏవి దేశాలు ఏవి? ఆఫ్ఘనిస్తాన్ మందే, బంగ్లాదేశ్ మందే, పాకిస్తాన్ మందే. ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఈరోజు హిందూ ధర్మాన్ని భ్రష్టం చేయటానికి కుట్రలు చేస్తున్నారు. ఒక దేశంలో కాదు, ఒక్క రాష్ట్రంలో కాదు. ఈరోజు భారతదేశం విశ్వగురువుగా ఉంది ఆధ్యాత్మిక రంగంలో అంటే అన్ని రంగాల్లో కూడా విశ్వగురువుగా ఉండాలని చెప్పి ప్రధానమంత్రి మోడీ నిరూపిస్తుంటే ఏ విధంగా అయినా భారతదేశం మళ్ళీ అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంలోనికే ఉండాలని తప్ప అభివృద్ధి చెందిన దేశం కింద రాకుండా ఉండాలని ఈరోజు మనకి శాంపిల్ పంపించారు బంగ్లాదేశ్లో అరాచకాలు. దీని వెనక ఎవరి హస్తాలు ఉన్నాయి మీ అందరికీ తెలుసు కదా, అగ్రదేశాల తాలూకా హస్తాలు. ఎందుకు ఇప్పటి వరకు కూడా పకోడీ కొనుక్కుందామన్నా అమెరికా డాలరే పెట్టాలి, ఇండియా రూపాయి చెల్లదు. కానీ ప్రస్తుతం భారతదేశం ఎక్కడైనా సరే పెట్రోల్ కొనాలన్నా, డీజిల్ కొనాలన్నా, ఏది ఇంపోర్ట్ చేసుకోవాలన్నా భారతదేశం యొక్క రూపాయి పరిగణలో తీసుకోవాలని మోడీ పెట్టడం వాడికి అక్కసు వచ్చింది. రానున్న రోజుల్లో రూపాయే ప్రపంచ దేశాల్లో, హిందూ ధర్మం యొక్క రూపాయే ప్రపంచ దేశాల్లో నిలబడితే మనలాంటి దేశాలు ఏం కావాలని చెప్పి ఇప్పటికే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక పక్క దేశానికి చిన్న భిన్నం చేసే ప్రయత్నంలో ఉన్నారు, ఒక పక్క క్రైస్తవ మతం అడుగడుగున అడుగడుగున చేప కింద నీరులాగా వస్తుంది. ఏనాడైనా ఒక ప్రవచనకారుడు, మాలాంటి ప్రవచనాలు చెప్పినటువంటి స్వామీజీలు కానీ ఆశ్రమాధిపతులు కానీ ఎన్నడూ ఏ మతానికి ద్వేషించలేదు. ఎందుకు అంటే ఒక సర్వసంగ పరిత్యాగి సన్యాసి, భారతీయ వేదం చదువుకున్నవాడు కాబట్టి, సమస్త సర్వే అన్ని జీవుల్లో ఉన్నవాడు ఒకడే కాబట్టి అని ఆలోచనతో విమర్శించలేదు. అలాగని చెప్పి ఆ స్వామీజీ కూడా ఈ భారతదేశంలో ఒక గడ్డ మీద ఆశ్రమంలో ఉంటున్నాడు కదా, మరి ఆ గడ్డకే హాని కలిగితే ఏమవుతుంది? స్వామీజీ ఎక్కడికి వెళ్ళాలి, ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? ఈ విషయాన్ని గుర్తించారు. ఈరోజు స్వామీజీలు కేవలం కూడా ఆశ్రమాలకు పరిమితం కాకుండా ధర్మరక్ష కోసం ప్రచారం చేయాలి. గౌరయ్య గారికి తెలుసు నా విషయం. నేను 1800 గిరిజన గ్రామాల్లో పాదయాత్ర చేశాను. లక్షలాది భగవద్గీతలు ఇస్తుంటే ఎంతో మంది నన్ను, ఏమయ్యా వయసులో ఉన్నావు, ఇదేం పాడు పని, ఈ గీతలు పంచడం ఏంటి, గీత అనగలడా ఆదివాసి, భగవద్గీత అంటే ఏమని తెలుసా అంటే, భగవద్గీత అనవసరం లేదయ్యా, వాడు తన మందిరంలో పెట్టుకుంటే జ్ఞాన చైతన్యంలో అవుతాడు. ఎవరిని వాడు ఎవరిని ఆదరించాలి, ఎవరిని ఆదరించకూడదు, ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు అని చెప్పినటువంటి విషయం ఆటోమేటిక్గా తెలుసుకుంటుంది అని.
కానీ మన వాళ్ళు టీవీలకి, ప్రోగ్రామ్స్కి పరిచయం అవుతున్నారు, పరిమితం అవుతున్నారు. కానీ గ్రామాల్లో, కురు గ్రామాల్లో లేవు. నేను మీకు దైవ సాక్షిగా చెప్తున్నాను, ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా భారతదేశం అంటే ఏమిటి, రాముడు అనేవాడు ఎవడు, కృష్ణుడు అనేవాడు వాడు, అసలు గీత అంటే ఏంటి, అసలు వాళ్ళ పేర్లు కూడా తెలియనటువంటి ఆదివాసులు గ్రామాల్లో ఉన్నారు. అక్కడికి మన ప్రవచనకారులు ఎవరు వెళ్ళరు. కానీ అందరికన్నా ముందు ఈ రెడ్ బుక్ ఆయన ముందు అక్కడికి వెళ్ళిపోతున్నాడు. రెడ్ బుక్ ఆయన వెళ్ళిపోతున్నాడు అక్కడికి, ఆదివాసి దగ్గరికి. వాడికి జ్వరం వస్తే పైన కవర్ చింపినటువంటి మందులు ఇస్తున్నాడు, మంత్రం చేస్తున్నాడు.